నమస్తే.
నమస్తే అండి.
అయితే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హయాంలో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచి ప్రజల మీద భారం మోపించాడు. అయితే ఇప్పుడు దాని మీద ధర్నాకు దిగారు వైసీపీ వాళ్ళు. అయితే దీని మీద మీ స్పందన ఏంటి?
ఒకటి, ఈరోజు వైసీపీ చేసే ధర్నాలు ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ పనులతో తానే స్వయంగా ఛార్జీలు పెంచి ప్రజలపైన దోయేసి ఈరోజు ఏమీ ఎరగని అమాయకుల్లాగా బయటకు వచ్చి జనాల్ని చంద్రబాబు నాయుడు వల్ల అని చెప్పి నమ్మించే కుట్రల పన్నుతో ఉన్నాడు. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఒక మాట ఇచ్చారు, మా ప్రభుత్వం వచ్చిన నాటి నుండి ఒక్క రూపాయి కూడా మేము పెంచమని. దానికి తగ్గట్టుగా ఈరోజు ఒక్క రూపాయి కూడా telugudesam ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క రూపాయి కూడా ప్రజలపైన భారం వేయడానికి ఎలాంటి సిఫార్సులు కానీ ఎలాంటివి కానీ చేయలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి తాను చేసిన తప్పుల్ని, తాను చేసిన పాపాలు ఈరోజు రాష్ట్ర ప్రజల పాలిట రాష్ట్రానికి శాపాలుగా మారాయి. ఎందుకంటే గతంలో మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు అంతకుముందు గతంలో రాష్ట్ర విభజన నాడు లోటు ఉన్న విద్యుత్ని సర్ప్లస్ లేక తీసుకొని వచ్చి మనమే పక్క రాష్ట్రాలకు అమ్మే స్థాయిలో నిలబెట్టాడు చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ సంస్కరణలు తీసుకొని వచ్చి. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతకుముందున్న పీపీఎల్ రద్దు చేశాడు, సోలార్ పవర్, విండ్ పవర్ వీటిని ఎంకరేజ్ చేయకుండా ఎక్కడకబడి తన కమిషన్ల కోసం ఎట్లా పడితే దోచుకు తిన్నాడు రాష్ట్రాన్ని. బొగ్గుండి ఉన్న రేటు కంటే ఎక్కువ కొనడం, తన కమిషన్ల కోసం స్మార్ట్ మీటర్లని ఇవ్వని ఎంతో కొన్ని వేల కోట్లకి కొనేసి జగన్మోహన్ రెడ్డి కమిషన్లు తీసుకొని ఆ భారం మొత్తం ప్రజలపైన దోయేశాడు. మనం ప్రతి సంవత్సరం ఇంత ఇంతని సిఫారసు చేస్తూ ఉంటారు, ఇంత దానికి దాదాపుగా ప్రతి సంవత్సరం సిఫారసు చేస్తూ ఈ విధంగా ప్రజలపైన భారం పడే విధంగా జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆమోద ముద్రలేశాడు. ఎవరు? మన జగన్మోహన్ రెడ్డి. తాను దిగిపోయే నాటికి అంత భారం మొత్తం రాష్ట్రం పైన తోయేసి వెళ్ళిపోయాడు. ఆ భారమే ఈరోజు ప్రజలు భరిస్తూ ఉన్నారు. ఈరోజు అప్పటికి రాష్ట్ర ప్రభుత్వం చాలా దగ్గరలో తగ్గించింది, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కుటుంబ ప్రభుత్వం తగ్గిస్తూ వస్తూ ఉంది. ఇక్కడ మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి అసమర్థత వల్ల దాదాపుగా లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు ఈరోజు రాష్ట్రం పైన భారం పడింది. ఏ విధంగా అంటే మనం చూస్తే గతంలో వినియోగదారుల పైన భారం కింద ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు వసూలు చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి సిఫార్సులు చేశాడు. అదే కదా విద్యుత్ సంస్థలపైన అప్పులు అప్పులు చేశాడు కదా నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. మళ్ళీ అది మాత్రమే కాకుండా మనం చూస్తే జగన్ అవినీతి అసమర్థతతో ఎంత చేశాడంటే దాదాపుగా వీటీపీఎస్ కృష్ణపట్నం థర్మల్ ప్లాంట్ల ఏర్పాట్లు జాప్యంతో వచ్చిన నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. అదేవిధంగా పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ జాప్యంతో నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్ల నష్టం, స్వ స్వల్పకాలిక విద్యుత్ కొనుగోలుతో నష్టం రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు. అదేవిధంగా ఏడాదికి ఏడు వేల మెగావాట్లు సోలార్ పవర్ సెకి నష్టం మూడు వేల ఎనభై ఐదు కోట్లు. అదేవిధంగా అప్పులపై వడ్డీ భారం, అప్పులు తీసుకున్న దానిపైన వడ్డీ పడుతుంది కదా, అది పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు. అదేవిధంగా ఏపీ డిస్కమ్లు, ఏపీడీసీఎల్ నిర్వహణ వైఫల్యాలతో నష్టం తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. జెన్కో ప్లాంట్లతో విద్యుత్ ఉత్పత్తి తగ్గించడం వల్ల నష్టం మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. ఇది సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత శ్వేతపత్రం వదిలారు. ఎందుకంటే ప్రజల ముందు పెట్టాలి కదా, వీళ్ళు చేసిన నష్టం అవి పెట్టిన దాంట్లో తేలిందంతా ఇంత. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి అన్నీ తానే సిఫార్సులు చేసుకొని తానే తాను అధికారంలో ఉండేటప్పుడు పదిసార్లు పెంచి ఛార్జీలు, మళ్ళీ రేపు వచ్చే ప్రభుత్వం పైన కూడా నా విధంగా సిఫా సిఫార్సులన్నీ పంపించేసి ఆమోద ముద్రలు వేసి చేసేసి ఈరోజు ప్రజల పైన తోసేశాడు ఈ సైకో. మళ్ళీ ఈరోజు ఏమీ ఎరగని అమాయకుల్లాగా జగన్మోహన్ రెడ్డి నంగనాచి నాటకాలు చేస్తూ ఈరోజు ధర్నాలు చేస్తూ ఉన్నాడు. నువ్వు పీపీఎల్ రద్దు, ఒకప్పుడు సర్ప్లస్లో ఉన్న విద్యుత్తుని నష్టాల్లోకి తీసుకొని వచ్చింది నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి? దీనికి సమాధానం చెప్పు. దీనికి సమాధానం చెప్పమంటే జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పలేడు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండే వాళ్ళు సమాధానాలు చెప్పలేరు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు దొంగే దొంగ అన్నట్టు ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు ఈరోజు పక్కన వాళ్ళపైన తోయాలని చూస్తుంది. ఎవ్వడు నమ్మే పరిస్థితులు లేరు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ సంక్షోభం వచ్చిందంటే దానికి కారణం నీ చేతగానితనం, నీ వైఫల్యాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొన్న కూడా చెప్పారు, రాష్ట్రంలో మళ్ళీ విద్యుత్ సంస్కరణలు తీసుకొని వస్తాం ఖచ్చితంగా. ఏ విధంగా అంటే ఎవరిపైన భారం పడకుండా మేము రాష్ట్రంలో ఒక సర్ప్లస్ మనమే విద్యుత్ నమ్మే విధంగా తీసుకొని వస్తాం. ఈరోజు చూస్తే మీరు చూస్తే సోలార్ ప్లాంట్స్ ఈరోజు ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన కింద తీసుకొని ప్రతి ఇంటిపైన సోలార్ ప్లాంట్ దానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తూ ఈరోజు చేస్తూ ఉంది. మంగళగిరి లాంటి నియోజకవర్గాల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయాలనే ఉద్దేశంతో లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఈ విధంగా మీరు చూస్తే ఎక్కడికక్కడ ప్రతి నియోజకవర్గంలో ఈ విధంగా కేంద్రం నుంచి వచ్చే వాటిని ఉపయోగించుకొని విద్యుత్ మనమే పక్క రాష్ట్రాలకి మనమే ప్రతి కుటుంబం వాళ్ళ విద్యుత్ నమ్మే విధంగా ఈరోజు ప్రయోగాత్మకంగా వెళ్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో ఈరోజు ఇప్పుడు పెరిగిందంటే ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి యొక్క వైఫల్యాలు క్లారిటీగా కనిపిస్తున్నాయి కదండి. ఐదేళ్లలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఇరవై ఎనిమిది వేల కోట్లు ప్రజలపైన భారం మోపాడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. తనకి సమాధానం చెప్పమనండి. అదే కాకుండా జగన్ రెడ్డి పాలన మైలవరం సోలార్ ప్లాంట్పై దాడి చేసి ధ్వంసం చేశాడు, చట్ట విరుద్ధంగా పీపీఎల్ రద్దు చేశాడు. దానివల్ల దాదాపుగా మన రాష్ట్రానికి పదివేల మెగావాట్ల ప్లాంట్లు ఉత్పత్తులకు వచ్చిండేటివి అవి రాలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సైకో విధ్వంసం చేశాడు, వాటన్నిటి నాశనం చేసేశాడు. మళ్ళీ అదే కాకుండా మనం చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పిఆర్సీ ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లు ప్రతిపాదించగా సుమారు ఆరు వేల కోట్లు వసూలుకు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పిఆర్సీ పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి సుమారు తొమ్మిది వేల కోట్ల వసూలుకు ప్రభుత్వం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆమోదం తెలిపాడు. దీనికి సమాధానం చెప్పమని చెప్పండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు జగన్ పాలన డిస్కమ్ సర్దుబాట్ల ప్రతిపాదన వారం రోజుల వ్యవధిలో దాదాపు పదహారు నుంచి పదిహేడు వేల కోట్లు ట్రూ భారం ప్రజలపైన పడింది. అప్పుడు వారంలో తీసుకున్న నిర్ణయం. దీనికి సమాధానం చెప్పమనండి. సమాధానం చెప్పలేదు. ఇంత చేసిన అధికారం కోల్పోయాక ఏంటంటే ఇప్పుడు విద్యుత్ భారం మోపుతున్నామని చెప్పి రాష్ట్ర ప్రజల పైన అంటే ఈ కూటమి ప్రభుత్వం చేసిందంటూ విష ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇవన్నీ ఆమోదించింది ఎవరు? నువ్వు కాదా? నీ హయాంలో నీ నువ్వు ఆమోదించావు, నీ విద్యుత్ శాఖ మంత్రి ఆమోదించావు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు నీకు తెలియలేదా ఇంత చేసేటప్పుడు? పదిసార్లు కరెంటు ఛార్జీలు పెంచేటప్పుడు తెలియదా? రేపు వచ్చే ప్రభుత్వ ప్రజలు పడుతుంది ఈ సంవత్సరంలో నీకు తెలియదా? ఆ రోజేమో ఆమోద ముద్రలు సమ్మగా నైస్గా చేసావు నీ కమిషన్ల కోసం. ఈ రోజేమంటే ఏమీ తెలియని నంగనాచిలాగా బయటకు వచ్చి ధర్నాలు అంటా ఉండవు. గుర్తుపెట్టుకో ఖబర్దార్, ఇదే నీకు ఆఖరి అవకాశం. ప్రజలు ఇంకా నిన్ను భవిష్యత్తులో నమ్మరు. ఎందుకంటే నీ కుట్రలన్నీ ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకో. ఈ ఛార్జీల పెరుగుదలకు కూడా ఇప్పుడు దా పెరుగుదలకు కూడా కారణం అంటే ఈయన చేసిన తప్పిదాలలో కొన్ని ట్రాన్స్ఫార్మర్లు, స్మార్ట్ మీటర్లు లాంటి విద్యుత్ పరికరాలు కొనుగోలు చేస్తామని దీంట్లో కమిషన్ల కోసం దండుకున్నారు వీళ్ళు, అది భారం పడింది. ఇంతకుముందు నేను ఫస్ట్లో చెప్పాను ఒక లిస్టు, దీని దీనికోసం ఇంతంత పడిందని. ఇవన్నీ వీళ్ళ కమిషన్ల కోసం మెక్కేదానికి జగన్మోహన్ రెడ్డి మెక్కి ఈరోజు భారం మొత్తం రాష్ట్ర ప్రజలపైన తోయేసి వెళ్ళిపోయాడు. బొగ్గు కొనుగోలులో భారీ అవినీతి, దీని గురించి పీపీఎల్ రద్దు చేసి రాష్ట్రంలో సోలార్ విండ్ విద్యుత్ ఉత్పత్తి నీరుగారు చేశాడు. మళ్ళీ వచ్చి జెన్కోల్ని థర్మల్ స్టేషన్లో స్వా సామర్థ్యం మేరకు విద్యుత్ ఉత్పత్తి చేయలేదు. చేయకుండా ఏం చేశాడు ఈయన, ఎక్కడ నిద్రపోతామంటే అన్నింటినీ నిద్ర నిద్రపోనిచ్చేశాడు. పోలవరం జల విద్యుత్ ప్లాంట్ని సకాలంలో పూర్తి చేయకుండా గాలికి వదిలేశాడు. కృష్ణపట్నం థర్మల్ విద్యుత్ ప్లాంట్, ఇబ్రహీంపట్నం, నార్ల తాతారావు థర్మల్ విద్యుత్ ప్లాంట్లు ప్రారంభ సిద్ధంగా ఉన్న వాటిని ప్రారంభించుంటే వాళ్ళు పని చేసుకుంటే అవుట్ కూడా ప్రారంభించలా. ఇబ్రహీంపట్నం దగ్గర రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. పై విద్యుత్ ప్లాంట్లో ఒక్కటి కూడా యూనిట్ ఐదు లోపు వచ్చేదాన్ని నీరుగార్చి కమిషన్ల కోసం బహిరంగ మార్కెట్లో ఎనిమిది నుంచి పద్నాలుగు రూపాయలకు కొనుగోలు చేశాడు. ఐదు రూపాయలకు వచ్చే విద్యుత్ని జగన్మోహన్ రెడ్డి ఎనిమిది నుంచి పద్నాలుగు రూపాయలకు కొనుగోలు చేశాడంటే ఎవరు కమిషన్ల కోసం? వీళ్ళ బినామీల కమిషన్ల కోసం ఈ విధంగా చేసి ఈరోజు ప్రజలపైన భారం పడి ఉంటే ఈరోజు విద్యుత్ ఈ జగన్మోహన్ రెడ్డి పాపం ఈరోజు ఏమీ తెలియనట్టు నంగనాచిలాగా నంగనాచాట్లాడుతున్నాడు. రాష్ట్రం పైన లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్లు విద్యుత్ భారాన్ని మోపాడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాడిని ఏం చేయాలి? అందుకే ప్రజలు ఇతను అన్నీ తెలిసి ఓడించారు ప్రతిపక్షం కూడా లేకుండా. ఈరోజు అతను చేసిన తప్పిదాలను కూడా పక్కన వాళ్ళపైన చూపించడం కోసం, ఈరోజు కప్పిపుచ్చుకోవడం కోసం ఈ దొంగ ధర్నాలు చేస్తున్నారు. ఈ ధర్నాల్లో ఎవ్వరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి తప్పిదాలు చూస్తుంటే ప్రజల్లో ఇంకా కసి పెరుగుతూ ఉంది. ఈ సైకో ఓడిపోయినా కానీ మనల్ని పట్టి పీడిస్తున్నాడు. ఇలాంటి వాడిని రాజకీయంగా సమాధి చేయాలని ఈరోజు ప్రజలు డిసైడ్ అయ్యారు. ఎందుకంటే మొన్న చూస్తే రైతులు ధర్నా అని చెప్పాడు. ఏంటంటే ఆడ తీరా రైతులకు అన్ని బిల్లులు ఇస్తూ అన్ని చేస్తూ ఉంటే వీళ్ళు ఏం చేశారు, కడుపు ఉబ్బిపోతూ ఈరోజు ఎట్టైనా కూటమి ప్రభుత్వం పైన విషయం మిమ్మల్ని దొంగ యాత్రలు చేశాడు, దొంగ ఆ రోజు దొంగ ధర్నాలు చేశాడు. ఈరోజు ఏంటంటే విద్యుత్ భారాలు ప్రజలకు అందరికీ నిజాలు తెలిసిపోతూ ఉంటే భయపడుతూ అది కూటమి ప్రభుత్వం పైన తొయ్యాలని చెప్పి దురుద్దేశంతో ఈరోజు దొంగ ధర్నాలు చేస్తున్నాడు. నీ దొంగ ధర్నాలు నమ్మే పరిస్థితులు ఎవరు లేరు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. రేపు భవిష్యత్తులో నువ్వు చేసిన ఈ తప్పిదాలన్నీ నిన్ను గుండు సున్నాలో కూర్చోబెడతాయి. ఇక్కడైనా మా మారి ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు చేసిన తప్పులు ఒప్పుకో, లేకపోతే భవిష్యత్తులో గుండు సున్నా పెడతారు ప్రజలు, తెలుసుకోవయ్యా.
Thank you.